పుస్తకం పేరు మేలూహ మృత్యుంజయులు. రచయిత Amish Tripathi. అనువాదం స్తోత్ర ఆకురాతి. మేలూహ మృత్యుంజయులు అధ్యాయం ఒకటి. అతను వచ్చాడు. క్రీస్తు పూర్వం పంతొమ్మిది వందల సంవత్సరం. మానస సరోవర సరస్సు, టిబెట్లోని కైలాష్ పర్వతం దగ్గర్లో. శివుడు నారింజ రంగులో ఉన్న ఆకాశం వైపు చూశాడు. మానస సరోవర్ పైన తేలియాడుతున్న మేఘాలు అస్తమించే సూర్యుణ్ణి చూసేందుకు వెళ్లినట్టుగా పల్చబడిపోయాయి. అద్భుతమైన జీవితాన్ని ప్రసాదించేవాడు మరో రోజుకు ముగింపు పలికాడు. శివుడు తన ఇరవై ఒక్క సంవత్సరాలలో కొన్ని సూర్యోదయాలను మాత్రమే చూశాడు. కాని సూర్యాస్తమయం అంటే అతను సూర్యాస్తమయాన్ని చూడకుండా ఉండలేడు. ఏ రోజున కూడా శివుడు సూర్యోదయాన్ని చూడకుండా ఉన్నది లేదు. అద్భుతమైన హిమాలయాల నేపథ్యంలో మనోహరంగా కనిపించే అపారమైన సరస్సుపై సూర్యుడు చిందించే అందాలు కనుచూపు మేర విస్తరించి ఉంటాయి. మరో రోజైతే శివుడు ఆ అందాలను అనుభూతి చెందేవాడు. కాని ఈ రోజు అలా లేదు. అతను సరస్సు మీదుగా విస్తరించి ఉన్న ఇరుకైన పొడవాటి గట్టుమీద నిలుచున్నాడు. తన కండరాల శరీరాన్ని ఒక్కసారిగా కదిలించాడు. కదులుతున్న నీటిలో సూర్యకాంతికి వెలుగురేఖలు మెరుస్తున్నాయి. ఆ మెరుపులో అతని చర్మంపై అనేక యుద్ధాలలో కలిగిన గాయాల తాలూకు మచ్చలు మెరిశాయి. శివుడు తన చిన్ననాటి రోజులను గుర్తుకు తెచ్చుకున్నాడు. అప్పుడు తను చాలా అల్లరిగా ఉండేవాడు. సరస్సు ఉపరితలం మీద నుండి గెంతుకుంటూ వెళ్లేట్టుగా గులకరాళ్లను విసరటంలో తనను మించినవాడు లేడు. ఆ కలను పూర్తిగా ఔపోసన పట్టేశాడు. ఇప్పటికీ తన తెగలో గులకరాయిని పదిహేడు సార్లు గెంతులు వేయించి సాధించిన రికార్డును దాటినవాడు లేనేలేడు. మామూలు రోజులో అయితే శివుడు ఉల్లాసమైన బాల్య జ్ఞాపకాలు తెచ్చిపెట్టే ఉజ్వలమైన ఉద్రేకంలో మునిగిపోయి అందుకు సంతోషపడి నవ్వుకునేవాడు. కాని ఈ రోజు అలాంటి ఆనందం కలగలేదు. ఎటువంటి ఆనందం పొందలేక వెనక్కు తిరిగి తన గ్రామం వైపు బయలుదేరాడు. ప్రధాన ద్వారం కాపలాగా భద్ర అప్రమత్తంగా ఉన్నాడు. శివుడు కళ్లతో సైగ చేశాడు. భద్ర వెనక్కు తిరిగి చూశాడు. కంచె దగ్గర కాపలాగా ఉన్న ఇద్దరు సైనికులు జోగుతూ నిద్రపోతున్నారు. భద్ర వాళ్లని పెద్దగా తిట్టి గట్టిగా ఒక తన్ను తన్నాడు.
శివుడు మళ్లీ సరస్సు వైపు తిరిగి వెళ్ళాడు. భద్రను దేవుడు కాపాడాలి. కనీసం అతను కొంత బాధ్యతను తీసుకుంటాడు. చామరీ మృగం ఎముకతో చేసిన చిలుం తీసి దానిని తన పెదవులపైకి తెచ్చాడు శివుడు. చిలుంపైన పెదవులు గంజాయిని గట్టిగా లోపలికి లాగాయి. మరేదైనా రోజైతే చిలుంలోని గంజాయి గొంతు నాళం గుండా లోపలికి పోయి శరీరమంతా విస్తరించిపోయి సమస్యలతో ఉన్న అతని మనస్సును ఊరడించేది, ఓదార్పు ఇచ్చేది. కాని ఈరోజు అలా జరగలేదు. అతను తన ఎడమవైపుగా సరస్సు అంచువైపు చూశాడు. అక్కడ కొంతమంది సైనికులను విదేశీ సిపాయిలకు కాపలాగా ఉంచారు. వారి వెనుకగా ఉన్న సరస్సు వాలుగా శివుడి దళానికి చెందిన ఇరవై మంది సైనికులు కూడా కాపలా కాస్తున్నారు. కాబట్టి వారు ఎటువంటి పరిస్థితిలోనూ హఠాత్తుగా దాడి చేయటం అనేది అసాధ్యం. వాళ్లు తమ ఆయుధాలను సులభంగా వదిలిపెట్టి నిరాయుధులుగా అయిపోయారు. ఇక్కడ మనవాళ్ల మాదిరిగా పోరాడేందుకు ఏదో ఒక సాకు కోసం చూస్తూ ఉండే రక్తదాహం గల రాక్షసులుగా లేరు. విదేశీ సిపాయి చెప్పిన మాటలు శివుడి మస్తిష్కంలో గిర్రున తిరుగుతున్నాయి. మా ప్రాంతానికి రండి. మా ప్రాంతం కనిపించే ఆ మహాపర్వతాలకు వెనుకనే ఉంది. చాలామంది దానిని మెలూహ అని పిలుస్తారు. నేనైతే దానిని స్వర్గం అని పిలుస్తాను. అది భారతదేశంలోనే అత్యంత సంపన్నమైన, శక్తివంతమైన సామ్రాజ్యం. నిజం మాట్లాడితే మొత్తం ప్రపంచంలోనే అది అత్యంత వైభవోపేతమైనది, శక్తివంతమైన రాజ్యం. మా రాజ్యం వలసదారుల కోసం ఒక గొప్ప అవకాశం కలగజేస్తుంది. మీకు వ్యవసాయానికి కావలసిన సారవంతమైన భూమి, వనరులు ఇవ్వబడతాయి. ఈరోజు మీ గుణతెగ
Sample complete. Ready to continue?